ఓసారి అక్బర్ చక్రవర్తి బీర్బల్ను నాకు ఒక గ్లాసుడు ఎద్దుపాలు కావాలి అని అడిగాడు. చక్రవర్తి అభ్యర్థన అసాధారణంగా ఉన్నా బీర్బల్ పైకి ఏమీ అనకుండా అలాగే సంపాదిస్తా ప్రభు, నాకు ఒక వారం రోజుల సమయం ఇవ్వండి అని అడిగాడు. అలాగే అన్నాడు అక్బర్. సాయంత్రం అయ్యాక ఇంటికి వెళ్ళాడు బీర్బల్. చక్రవర్తి గారు ఎద్దుపాలు తెమ్మని వారం రోజులు గడువిచ్చారు. కానీ అది అసాధ్యం. ఎలా చేయాలి, ఏం చేయాలి అని ఆలోచనలో పడిపోయాడు. అతని భార్య అది గమనించి ఏమి జరిగింది అని అడిగింది. జరిగిన సంగతి చెప్పాడు బీర్బల్. అది విని అతని భార్య పెద్దగా నవ్వింది. దాంతో ఆశ్చర్యపోవటం బీర్బల్ వంతైంది. అది అంత అసాధ్యం కాదు, ఏం చేయాలో నేను చెప్తా, కానీ మీరు 6 రోజుల దాకా ఇల్లు కదిలి వెళ్ళొద్దు అందామె. ఆమె తెలివితేటల మీద అపార నమ్మకం ఉన్న బీర్బల్ అలాగే అని ఇంటి పట్టునే ఉండిపోయాడు. 5 రోజులు గడిచాయి. 6వ రోజు రాత్రి ఆమె ఒక పెద్ద గుడ్డల మోపు తీసుకుని రాజమందిరం వైపు వెళ్ళింది. ఆ పక్కనే ఉన్న సెలయేటిలో ఒక్కొక్క గుడ్డని ఉతకటం మొదలుపెట్టింది. ఆ శబ్దానికి మేలుకున్న అక్బర్ మేడ మీద ఉన్న వరండాలోకి వెళ్ళి ఇంత రాత్రిపూట బట్టలు ఉతుకుతుంది ఎవరా అని చూశాడు. అంతేగాక ఆమెను తీసుకురమ్మని ఇద్దరు భటులను పంపించాడు. ఏమ్మా, ఇంత రాత్రిపూట బట్టలు ఉతకటం ఎందుకు అని బీర్బల్ భార్యను ప్రశ్నించాడు అక్బర్. ప్రభు, 6 రోజుల కిందట నా భర్త ప్రసవించాడు. మా పని మనిషి రాలేదు. అందుకే పనంతా నేనే చేసుకోవాల్సి వచ్చింది. ఇంట్లో పనులన్నీ పూర్తి చేసుకునేసరికి చీకటి పడింది. అందుకే ఇంత రాత్రిపూట బట్టలు ఉతుకుతున్నా అని జవాబిచ్చింది వినయంగా. ఏంటి నువ్వనేది, మగవాడు ప్రసవించడం ఎలా సాధ్యం అన్నాడు అక్బర్ ఆశ్చర్యంగా. ఆమె చిరునవ్వు నవ్వి, ఇందులో ఆశ్చర్యపోవటానికి ఏముంది, మీరు ఎద్దుపాలు కావాలని అడగంగా లేనిది మగవాడు ఎందుకు ప్రసవించకూడదు అంది ఆమె. మాటల్లోనే నిజాన్ని అర్థం చేసుకున్న అక్బర్ తల ఊపాడు. మగవాడు ఎలా ప్రసవించలేడో అలాగే ఎద్దు కూడా పాలు ఇవ్వలేదు. వెంటనే ఆయనకు బీర్బల్కు చెప్పిన కార్యం గుర్తుకొచ్చింది. ఆమె సమయస్ఫూర్తికి తెలివితేటలకు మెచ్చుకున్న అక్బర్ ఆమెకు అనేక విలువైన కానుకలిచ్చి పంపించాడు.